కానీ ఈ మీటింగ్ ఉద్దేశం కూడా ఏంటి, టెంట్ని ఎలా బలోపేతం చేయాలి. టెంట్ బలోపేతం చేయడంలో ఇక్కడ ఉన్న నాయకులు కూడా కొంచెం బాధ కలిగించవచ్చు. నేను ఇచ్చే సలహా సూచనకి దయచేసి బుక్లో రెండు అంశాలు ప్రస్తావిస్తే ఖచ్చితంగా అటెండెన్స్ పెరుగుతుంది. ఒకటి DCh Venkateswararao CITU, అవసరమైతే ఎంప్లాయీ నెంబరు, టైం 8ంటికి వచ్చి 10ంటికి వెళ్తున్నాను, లేదా 1 గంటకి వెళ్తున్నాను, లేదా 4ంటికి వెళ్తున్నాను అనేది ఎన్నో అవుట్ టైం కూడా పెట్టండి. మీరు అనొచ్చు ఒక టైం కూడా వేసాడంటే ఎన్ని రోజులు వేస్తాడు, ఎంతమంది వేస్తాడు, పెరుగుద్ది. రెండోది సెక్షన్ మీటింగ్స్ తగ్గిపోయింది. ఇప్పుడు మేము ప్రతిసారి ఆదినారాయణ గారు, సత్యనారాయణ గారు, అయోధ్య గారు, లేకపోతే రాజశేఖర్ గారు రావాలని మేము కోరట్లా. అరే డిపార్ట్మెంట్లో ఉన్న ముగ్గురు సెక్రటరీలు కూడా ఖాళీ లేకపోతే ఇంకెందుకంటే ఉద్యమం? దీనికి మాత్రం 100% బాధ్యత మాత్రం గుర్తింపు లీడ్ తీసుకోవాలి. మేము ఉన్నప్పుడు మేము తీసుకున్నాం, నేను నో డౌట్. ఇప్పుడు కూడా కనీసం 3 రోజుల ముందు మెయిన్ సెంటర్లో మాకు ఆపరేషన్, మెకానికల్, ఎలక్ట్రికల్ పట్టుమని 10 10 ఒక 20 మంది ఉంటారు. అక్కడ 2 నిమిషాలు పని. కానీ మెకానికల్లోనూ ఆపరేషన్లోనూ ఎక్కువ, ఆపరేషన్ దాదాపు 350 మంది ఉన్నారు. 2 చోట్ల 2 స్పాట్లు ఉన్నాయి. ఎంతసేపు అండి అది అడ్రస్ చేయడం? రేపు పొద్దున ఏదైనా పని ఉంటే నా దగ్గరకో, జే దగ్గరకో, బిఎన్ రాజు దగ్గరకో రావాలాడు ఖచ్చితంగాను. మొహమాటంతో ఇన్నిసార్లు చెప్పారు, ఇక వెళ్ళకపోతే బాగోదని చెప్పి ఎందుకు రాడాడు? ఒకటి సీషీట్ వాళ్ళు కంపల్సరీ చెప్పాలి, మధ్యాహ్నం వచ్చి టెంట్ దగ్గర అవసరం భోజనం చేసి వచ్చి అక్కడ పడుకోమని చెప్పి చెప్పాలి, కూర్చుని కురిపాటు నడమని చెప్పాలి. మీరు ఖచ్చితంగా ఎంప్లాయీ నెంబరు, యూనియన్ పేరు, ఇన్నో అవుట్ టైం పెట్టండి. అటెండెన్స్ పెరగకపోతే DCh అడగండి, ఖచ్చితంగా జరిగి తీరద్ది. మళ్ళీ అక్కడ మీరే ఫీల్ అయిపోయి నేనెందుకు చేయాలి, నేనెందుకు చేయాలంటే ఇది మళ్ళీ షో ఆఫ్ స్ట్రెంగ్త్ అంటే షో ఆఫ్ స్ట్రెంగ్త్ అవుద్ది. మనం మొబిలైజేషన్ అనేది కీలకమని పెట్టుకున్న తర్వాత 100 మార్గాలు ఉంటాయి. దాంట్లో పోటీతత్వం కోసం అయినా సరే అటెండెన్స్ పెరుగుతుంది. ఏటి వాళ్ళు 10 మంది వచ్చారు, ఏటీ సైడ్ 20 మంది వచ్చారంటే IT side ఇంకో 40 మంది వస్తారు, రానివాడు మంచిదే కదా. ఇప్పుడు రెండోది ఈ మొబిలైజేషన్ పెరుగుదల వల్ల కూడా మనం అనుకునేది ఏంటి, రాజకీయ నాయకులు టెంట్ కళకళలు ఆడే కొలితే రోజు వస్తారు, రోజు రాజకీయ నాయకులు వస్తే రోజు పేపర్లో వార్త వస్తుంది, రోజు పేపర్లో వార్త వస్తే వాయిదా పడుతూ ఉంటారు, ప్రమాదం కూడా వాయిదాకి వెళ్తుంది. ఈ బిగించే పని చేయకపోతే కష్టం. ఇంకా రెండోది ఏంటి, అన్నిటికంటే కీలకమైంది ఇంకోటి మర్చిపోతాం. పదే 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 చెప్తున్నా, నాయకులకి ఎక్కట్లేదు, ఇంక మామూలు కార్మికుడికి ఏమైపోద్ది? ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా 5 నిమిషాలు 10 నిమిషాలు ఖచ్చితంగా మనం వాట్సాప్ చూస్తాం, ఇవన్నీ చూస్తాం. ట్విట్టర్ అకౌంట్ ఎంతసేపు అండి ఇది దిక్కుమాలింది, జస్ట్ అలా డౌన్లోడ్ చేసి ఓపెన్ చేయండి. రోజుకో ఫోటో పెట్టండి, మీ ఫోటోయే పెట్టుకోండి, మీ చిన్నప్పుడు ఫోటోలు పెట్టుకోండి. కాకపోతే డిమాండ్ మాత్రం StopSaleofVizagSteelPlant, ఎలాంటి ఐరన్ ఓర్ మైన్స్, ఈ రెండు డిమాండ్లు పెట్టి ఫోటో పెట్టడానికి ఏంటి కష్టం అసలు నాకు తెలియగలుగుతాను.
అనకూడదు కానీ బూతులు వస్తా ఉంటే సినిమా యాక్టర్లు బర్త్డేలు వచ్చేస్తున్నాయేమో 30,000 40,000. ఇక్కడేమో దాదాపు 1,00,000 మొబైల్ మన ఫ్యామిలీ మెంబర్స్తో కలిపితే కొన్ని 1,00,000 మొబైల్ రావక్కర్లే, 10,000 5,000 కూడా రావట్లేదు. మొన్న అంత గట్టిగా షంటి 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 షంటితే 3,000 చిల్లర వచ్చినాయి. అప్పుడు ఆ రోజున దరిద్రం ఏంటంటే లాస్ట్ది 4,000 ఉంది trending లో. అంటే ఇంకో 1000 దాటి ఉంటే ఆ రోజు మనకి trending లో వచ్చేది. trending లో రావడానికి ఒక్కసారి ట్రాక్లో పడితే అక్కడ విషయం ఏంటంటే దీంట్లో చాలామంది పెద్దలు కూడా తెలుసో తెలియదు, ఒకసారి గవర్నమెంట్ నోటీస్లో ట్రెండ్లోకి వెళ్తే ఆ డిమాండ్స్ కొన్ని అలా ఫ్లోట్ అవుతూ ఉంటాయి. అది స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ వాళ్ళు అందుకే ప్రయారిటీస్ ఇస్తారు. చాలామంది సింపుల్ కొటేషన్స్ తోటి పెడతా ఉంటారు. మనం మన ఈ రెండు డిమాండ్ని కూడా ఫ్లోట్ చేయకపోతే ఇది ఏంటంటే దీని సీరియస్నెస్, నువ్వు చేసేది సింపుల్. ఇప్పుడు మేము రోజుకి మొన్న ఏమైంది ట్విట్టర్లో ఆ పనికి మళ్ళీ అది ఎవడో సినిమా యాక్టర్ ఉన్నాడు, ఆడు bjp ఫేవరెట్, మన తర్వాత తెలిసింది. ఆడికి మేము ట్యాగ్ చేసాం, ఒరే బాబు మీ సినిమాలు మేము చూస్తున్నాం మా డబ్బులతోటి, నువ్వు మాకు సపోర్ట్ చేయవేంట్రా అని. ఆ పనికి మళ్ళీ ఎవరో కంప్లైంట్ పెట్టాడు, మొత్తం vizagsteel family hang అయిపోయింది. అంటే ఈ అకౌంట్ కాకపోతే ఇంకో బొచ్చుడు అకౌంట్లు, సెల్ ఫోన్ చేతిలో అకౌంట్ సృష్టించడంలో ఇబ్బంది ఏముంది? కాబట్టి నేను అనేది పోనీ మీ పోస్టులు పెట్టే తీరిక లేదు, ఖాళీ లేదు, ఏమీ లేదు, నేను ఒప్పుకుంటాను. ట్విట్టర్ ఓపెన్ చేసి మన vizagsteel family కానీ visakha ఉక్కు కానీ పోస్టులు పెడుతున్నాం, లేకపోతే DCh పెడతాడు, లేకపోతే కేఎం పెడతాడు, లేకపోతే ఇంకో శ్రీనివాస్ పెడతాడు. ఆ దాని కింద రీట్వీట్ అని ఉంటుంది, అంటే షేర్ చేయడం లాంటి. ఆ రీట్వీట్ కొడితే చాలు అయిపోయింది. రోజు ఒక 5-6 వేలు అలా స్ప్రెడ్ అవుతా ఉంటే అదొక నిప్పు సెగలాంటిది అనమాట. సోషల్ మీడియాలో నిరంతరం visakhapatnamsteelplant agenda అనేది అక్కడ కనపడతా ఉంటే ఏ పొలిటికల్ లీడర్ మనల్ని ఇగ్నోర్ చేస్తాడు? అంటే తక్కువ శ్రమతో ఎక్కువ రిజల్ట్ వచ్చి వదిలేస్తున్నాం, ఎక్కువ బగిరేసుకుని ఎక్కువ ఆడాడు చేసేసి ఏదో చేసేద్దాం కూడా అది చేయలేకపోతున్నాం. ఎప్పుడైనా సరే డ్రైవింగ్ బాగా తెలిసిన వాడు ఏం చేస్తాడు, ఫీట్లు చేస్తాడు. ఎందుకు ఫీట్లు చేస్తాడు? ఆడు బ్యాలెన్స్ చేయడం ఆడు తెలుసు కాబట్టి సింగిల్ పెడల మీద వెళ్ళిపోతా ఉంటాడు. మనకు ఆశ్చర్యం వేద్దాం, మనం చేయలేము అలాగా, కానీ ఆడు బ్యాలెన్స్ తెలిసిన వాడు అది చేస్తాడు. అలాగే ప్రచారం ఎన్ని రకాలుగా చేయాలి, సింపుల్గా ఖర్చు లేకుండా. అరే బాత్రూంలో లెటర్లో పడుకుని మంచం మీద కూర్చునే కూర్చుని కూడా కొట్టేస్తుంది దానికి. ఏంటి దీంట్లో డబ్బు ఖర్చు ఏంటి, లేకపోతే శ్రమ ఏంటి, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళాలా అన్న చెయ్యాలా? కూర్చుని ఆఫీసర్ల దగ్గర కూడా కూర్చుని వాళ్ళకి చెప్పి మరీ చేయించడం. కానీ మన ఎంప్లాయీస్, మన లీడర్స్, మన కార్యకర్తలు ఈ పని చేయకపోతే ఇప్పుడు ఏంటంటే వాతావరణం నేను లిగితే మనిషిని కాదన్నట్టుగా ఉండాలి. ఇప్పుడు 830 రోజులు అది చేసుకుంటూ వచ్చాం, గట్టిగానే చేసాం పోరాటం. కానీ రాబోయే కాలంలో ఈ ప్రజలు ఎప్పుడైతే అఫీషియల్గా ఇప్పుడు టు బి ఫ్రాంక్ ఓపెన్ చేసి గత నెల రోజుల నుంచి మన మీడియా వాయిస్ మారిపోయింది.
అవి ఆర్థిక విషయాలు అవ్వచ్చు, లేదా ప్లాంట్ విషయాలు అవ్వచ్చు, లేదా ఎవరన్నా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు లేదా వేరే పార్టీ వాళ్ళు వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ వాయిస్లో చేంజ్ ఎంత దారుణంగా వస్తుంది. ట్యూనింగ్ కార్మికుల్లో నీరసం వచ్చిందనో ఇంకోటనో ఇంకోటనో అక్కడక్కడ చిన్న చిన్న పత్రికలో రాయడం మళ్ళీ ఆగిపోవడం. ఎందుకంటే ఆడికి కూడా visakha andhraloకి పబ్లిక్ సెక్టర్లో ఉంటే బిజినెస్ బాగుంటుంది, ఆడి కోరిక అది. కానీ రియాలిటీలో అది కనపడకపోతే అలాగే ఎలా ఉంటుంది, రాసేస్తూ ఉంటారు. ఇదిగో ఇందాక ఒక ఆయన నాకు వీడియో పెట్టాడు, bjp వాళ్ళు ప్రత్యేకించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇంత పోగండి, అది నేను ఇంతకు ముందే చూసిన వీడియో, ఎందుకులో ఇగ్నోర్ చేయడం అని అంటే ఒక జనరల్ వాడి దగ్గరికి వెళ్ళిపోయింది అది. ఆడెవడో పెట్టి పనికిమాలిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి అన్ని అబద్ధాలే. మరి దాన్ని బీట్అవుట్ చేయాలంటే ఈ ప్రచారం పెరగాలి కదా. కాబట్టి ఒకటి, మనం సరిగ్గా డిపార్ట్మెంటు ఫలానా రోజు ఉందన్నప్పుడు 3 రోజుల ముందు ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ముగ్గురు సెక్రటరీలు ప్లస్ ఇతర యూనియన్లు ఎవరైనా వస్తే వాళ్ళు కూడా కలుపుకుని 5-5 నిమిషాలు మీటింగ్ చాలు పెడితే మొబిలైజేషన్ పెరుగుతుంది. రెండోది ఏంటంటే, అరే మీకు తాలూకు అటెండెన్స్ అక్కడ ఉంటుంది అని అంటే ప్రతి ఓడు అసలు ఏదో గబగబా అయిపోతున్నాడు. హాస్పిటల్ పని మీద వెళ్ళొచ్చు, అరే స్టాండ్ వేసి వచ్చి కూర్చున్నాడు మినిమం అరగంట కూర్చుంటాడు నాకు తెలిసి. అరగంట ప్రతి ఒక్కడు కూర్చుంటే టెంట్ ఎంత కలకలాడుతుందండి. అది మనం ఖచ్చితంగా మన యూనియన్ క్యాడర్కి ఏ యూనియన్కి ఆ యూనియన్ చెబితేనే ఈ ఎలక్షన్ వరకు మన టెంట్ మళ్ళీ కళకళలాడుద్ది. అలాగే సోషల్ మీడియాలో హడావుడి పెరుగుద్ది. ఈ రెండు ఎప్పుడైతే పెరిగినాయో రాజకీయ పార్టీలు ఖచ్చితంగా వస్తారు. ఆఖరికి నాగిరెడ్డి గారు కానీ, సత్యవతి గారు కానీ, పల్లా శ్రీనివాస్ గారు కానీ అందరూ వచ్చి అక్కడ కూర్చుని మనకి ఆ మద్దతు వస్తుంది, ధైర్యం పెరుగుద్ది. పెద్ద పెద్ద నాయకులు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, pawankalyan కూడా వచ్చేస్తారు. ఈ మొబైల్ అన్నిటికీ కీలకం ఇక్కడ ఉంది, ఇది వదిలేస్తున్నాం. మన 5 నిమిషాలు మీటింగ్ పెట్టడానికి సెక్రటరీలు ఖాళీ లేకపోతే ఇంకెందుకు డిపార్ట్మెంట్ సెక్రటరీలు? నేను ఇలా అంటున్నాను ఏమో అనుకోవద్దు.
Don't forget to like, subscribe and share the videos.